నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు చూడండి, kakinada port అదంతా రాయించుకున్న జగన్మోహన్ రెడ్డి, దీని వెనకాల విక్రాంత్ రెడ్డి, విజయసాయి రెడ్డి, శరత్ చంద్రారెడ్డి, మూల సూత్రధారుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. వీళ్ళు ఇక్కడి నుంచి కాకినాడ పోర్టు నుంచి ఎన్నో దందాలు చేశారని అంతకుముందే మనం ఒకసారి అనుకున్నాం. ఒక్క బియ్యమే కాదు, చాలా దందాలు చేశారని. విచిత్రం ఏంటంటే వీళ్ళు చేసిన దందాలు కూడా ఎవరు పట్టుకోలేనంత విధంగా ఎంత దారుణంగా చేశారంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన దోపిడీ. ఈ కాకినాడ పోర్టు నుండి సౌత్ ఆఫ్రికా దేశాలకి పోర్టు నుంచి రేషన్ బియ్యం పంపించారు. దాదాపు 1,30,00,000 టన్నుల బియ్యం. అక్కడ సౌత్ ఆఫ్రికాలో అది ఓన్లీ క్యాష్కి అమ్మారంట, క్యాష్ తీసుకున్నారంట. ఆ క్యాష్ని తీసుకెళ్ళి తరలించింది దుబాయ్కంట. దుబాయ్ నుంచి అక్కడి నుంచి కొన్ని వందల టన్నుల బంగారం మళ్ళీ కాకినాడ పోర్టుకి ఏపీలో అడుగుపెట్టడం. ఎందుకంటే దుబాయ్ నుంచి బంగారం ఎందుకు తెస్తున్నారంటే అక్కడికి మనకి 20% ట్యాక్స్ డిఫరెన్స్ ఉంది. సో అక్కడ 10 కోట్లు పెట్టి కనుక బంగారం కొనుక్కొస్తే 2 కోట్ల ట్యాక్స్ వీళ్ళకి కలిసి వస్తుంది ఇండియాకి తీసుకొస్తే. సో వీళ్ళు బంగారం దారుణంగా అగర్వాల్ అనే వాడిని అడ్డం పెట్టుకొని, అగర్వాల్ కంపెనీని అడ్డం పెట్టుకొని వాడి పేరు మీద బినామీల పేర్ల మీద ఉన్న కంపెనీల ద్వారా ఈ రేషన్ బియ్యాన్ని సౌత్ ఆఫ్రికాకి, అక్కడి నుంచి ఆ క్యాష్ తీసుకెళ్ళి దుబాయ్లో ఇచ్చి, దుబాయ్ నుంచి బంగారం తెచ్చి ఏపీలో డంప్ చేసి ఏపీలో లక్షల కోట్లు గడించారు వీళ్ళంతా. ఈ అగర్వాల్కి నాకు సంబంధం లేదంటాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఒకసారి అంటాడు మేము ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం, ఎన్నో వందల వేల మందికి ఉద్యోగాలు ఇస్తున్నాం అంటాడు. ఏది? ఈ స్మగ్లింగ్ వ్యాపారంలో ఉద్యోగాలు కల్పిస్తున్నారంట. అంటే చీకటి సామ్రాజ్యంలో బ్లాక్ మాఫియా డాన్ల్ని తయారు చేస్తున్నారు వీళ్ళు. ఉద్యోగాలు ఇవ్వటం అంటే ఏంటి? ఇది ఉద్యోగాలు ఇవ్వటమా, అది ఒక వ్యాపారమా? ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి అమ్మి బంగారాన్ని తేవటం, బంగారంతో ఇక్కడ లక్షల కోట్లు ఆర్జించడం ఏంటి? Jaganmohan Reddy and gang, J gang అంతా దందాలు. ఏం చెప్తారు దీని మీద?
సార్, గత కొన్ని రోజుల నుంచి ఈ ఉదంతం అందరూ చూస్తూ ఉన్నారు. ఏది? రేషన్ బియ్యం అక్రమ రవాణా కాకినాడ పోర్టు ద్వారా ఏ విధంగా జరిగింది. ఫస్ట్ కాకినాడ పోర్టును, కాకినాడ సెజ్జును వాళ్ళ ఆధీనంలోకి తెచ్చుకోవడము, దాని తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాదు, కర్ణాటక, తమిళనాడు, ఒడిశా, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ దాదాపు 4 నుంచి 5 రాష్ట్రాల నుంచి ఇది ఏది మామూలుగా సక్రమంగా బిజినెస్ చేసి రైతుల నుంచి బియ్యం కొనుక్కొని ఇది చేసేది కాదు సార్.
కాదు,
పీడిఎస్ బియ్యాన్ని తీసుకొని వచ్చి ఆ బియ్యాన్ని మాటున, రేషన్ బియ్యం మాటున వీళ్ళు చేయడం అనేది జరిగిందని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచి మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారము.
అంటే రేషన్ బియ్యం. ఇదే దందాలో పేర్ని కుటుంబం, భార్య, కొడుకు, పేర్ని నాని ముగ్గురు ఉన్నారని వాళ్ళ మీద పూర్తి ఆధారాలతో విజిలెన్స్ ఎంక్వైరీ కూడా అయిపోయిందని, వాళ్ళని అరెస్ట్ చేయబోతున్నారని తెలిసిన కానీ మొత్తం కుటుంబ సభ్యులు ముగ్గురు పరారీలో ఉన్నారు.
ఎస్ సార్, ఇప్పుడు నేను ఏమంటున్నానంటే దీంట్లో ప్రధానంగా ఫ్రంట్ ఎజెండాగా ఫ్రంట్ తెర ముందుకు పెట్టినటువంటి వ్యక్తి వినోద్ అగర్వాల్.
ఓకే.
దాదాపు ఇది స్వయంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారే ప్రెస్ మీట్లో ఎస్ వినోద్ అగర్వాల్ నాకు ఆయనకు 20 సంవత్సరాల నుంచి స్నేహం ఉంది అని చెప్పడం జరిగింది. దాని తర్వాత వినోద్ అగర్వాల్కి సంబంధించినటువంటి 8 కంపెనీలు ఉన్నాయి సార్. వాళ్ళ బంధువుల పేరు మీద, అల్లుడు, కుమార్తె, లేకపోతే మేనల్లుడు, పనిచేసే వాళ్ళ దగ్గర వాళ్ళ పేరు మీద దాదాపు ఏదైతే కంపెనీలతో ఒప్పందం చేసుకుంటారు కదా సార్, ఇప్పుడు సౌత్ ఆఫ్రికాకు 10 కంపెనీల్లో 8 కంపెనీలు వినోద్ అగర్వాల్వే ఉండే.
ఓకే.
ఒకవైపు ఏమో నా స్నేహితుడు స్నేహం ఉంది అని చెప్పేసి మీరే అంటున్నారు ప్రెస్ మీట్లో. సరే, ఇక్కడ లేకపోయినప్పటికీ వినోద్ అగర్వాల్ అనేటువంటి వ్యక్తి ఇదంతా ట్రైన్లలో ఏదైతే అంటే ట్రైన్లలో వివిధ రాష్ట్రాల నుంచి తెచ్చుకొని చేసి ఒక చోట పోర్టు ద్వారా సౌత్ ఆఫ్రికా కంట్రీస్కి వీళ్ళు ఆ సౌత్ ఆఫ్రికా దేశాలకి రేషన్ బియ్యాన్ని అనేది సప్లై చేస్తున్నారు.
ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాడు
అక్కడ ఏంటంటే మనలాగా
ఆ సప్లై చేసిన షిప్పులు కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు కుటుంబం పేరు మీద ఉన్నాయండి.
ఎస్ సార్, ఆయన కాకినాడ ఎమ్మెల్యే వీరభద్రారెడ్డి, తమ్ముడు వీరభద్రారెడ్డి, తండ్రి civil supplies corporation chairman.
Chairman. Okay.
ఇప్పుడు చూడండి సార్, పోర్ట్ ఏమో వాళ్ళవే అయిపోయా, అధికారులు వాళ్ళ వాళ్ళే అయిపోయా. ఇప్పుడు ఏంది ఇది? దీన్ని చూస్తూ ఉంటే కొన్ని వేల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడం కోసము ఈ వినోద్ అగర్వాల్ అనేటువంటి వ్యక్తి దాదాపు 26 దేశాలలో సామ్రాజ్యాన్ని నిర్మించాడు అంటే ఇంక అర్థం చేసుకోండి సార్. ఇప్పుడు వినోద్ అగర్వాల్ అనేటువంటి వ్యక్తి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి 20 ఏళ్ళ నుంచి స్నేహం ఉందని చెప్పిన తర్వాత కూడా ఒకవేళ ఇక్కడ ఆధారం లేకపోయినప్పటికీ వీళ్ళు ఏం చేస్తున్నారు, సౌత్ ఆఫ్రికాకు పంపించేసి అక్కడ ఈ ఫోన్పే ఇవన్నీ ఏముండవు సార్, క్యాష్ ఇచ్చి కొనేస్తారు. క్యాష్ ఇచ్చి ఆ క్యాష్ను వాళ్ళ దుబాయ్కి మార్చేసి దుబాయ్ నుంచి డబ్బు నుంచి అంటే బంగారాన్ని ఇంపోర్ట్ చేశారు.
తరలించడం,
అంటే మన కంట్రీ, మన దేశానికి దుబాయ్ దేశానికి 20% డిఫరెన్స్ ఉంటుంది ట్యాక్స్.
Tax difference, గోల్డ్.
అంటే 10 కోట్ల వస్తువులు అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొని వస్తే దాదాపు 10 కోట్ల బంగారాన్ని తీసుకొని వస్తే 2 కోట్ల రూపాయలు ఇతనికి మిగిలింది తెచ్చిన అతనికి. మరి ఈ లెక్క ప్రకారము ఎన్ని వేల కోట్లు వచ్చింది, ఎంత బంగారం వచ్చేదాన్ని బట్టి వాళ్ళ దందా బయటపడుతుంది. సరే, మరి ఇది పోనీ ఈ వచ్చినటువంటి బంగారం ఏమైనా ఒక్క రాష్ట్రానికే పరిమితమైందా అంటే అది కూడా డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. కర్ణాటకకి రొంత, తమిళనాడుకు రొంత, ఆంధ్రప్రదేశ్కు రొంత, తెలంగాణ కొంత, ఒడిశాకు కొంత. ఇది కేంద్ర నిఘా వర్గాలు ఇచ్చినటువంటి అంతర్గత సమాచారం సార్. అంటే అధ్యయనం ఉంటాయి కదా సార్, కేంద్ర నిఘా వర్గాలు ఈ వినోద్ అగర్వాల్ మీద చాలా డెప్త్గా లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి కదులుతూ ఉందని చెప్పి చాలా లోతుగా అధ్యయనం చేస్తూ ఉన్నారు. లోతుగా అధ్యయనం చేసిన మొదటి దశలో వచ్చినటువంటి వెలుగులోకి వచ్చినటువంటి నిజాలు అని చెప్పేసి కొన్ని మీడియాలో కూడా గత కొన్ని రోజుల నుంచి మేము కథనాలు వెలువడతా ఉన్నాయి. మరి ఇటువంటి నేపథ్యంలో తండ్రి civil supply chairman, Kakinada MLA తమ్ముడు వీరభద్రారెడ్డి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి, మరి ఒకవైపు ఎక్స్పోర్ట్ అసోసియేషన్ అని పెట్టేసి మొత్తం అందరినీ ఒక చోటుకు చేర్చి ఇతని కంట్రోల్లోనే ఉండడం జరిగిందని చెప్పేసి కూడా అక్కడ లోకల్ స్థానికులు చెప్తా ఉండే మాట. స్థానికులు ఏం చెప్తున్నారు, వీరభద్రారెడ్డి కంట్రోల్లోనే మొత్తం అంతా ఎక్స్పోర్ట్ అసోసియేషన్ నడుస్తూ ఉండేది అని కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చూడండి సార్, ఎన్ని మీరేమంటున్నారు ఇందాక 1,30,00,000 మెట్రిక్ టన్నులు.
30 లక్షల టన్నులు మెట్రిక్
మెట్రిక్ టన్నులు ధాన్యము పీడిఎస్ అంటే రేషన్ బియ్యము ఎక్స్పోర్ట్ అయ్యిందని చెప్పేసి అంటున్నారు. తెలిసిది తెలియక ఎన్ని జరిగాయో. ఇంకా కేంద్ర నిఘా వర్గాలు కూడా రంగంలోకి దిగాయి. దిగిన తర్వాత చాలా లోతుగా అధ్యయనం చేస్తున్నారు. ఇది ఇంతటితో అయితే ఆగేది కాదు. దీని ద్వారా ఇంకా ఏమేమి ఇంపోర్ట్ చేశారు, ఏమేమి ఎక్స్పోర్ట్ చేశారు అనేది కూడా బయటకు తేలనున్నాయి రాబోయే రోజుల్లో. అంటే ఇప్పుడు బంగారు ఇంపోర్ట్ అయిందని చెప్పేసి ప్రాథమిక దశలో ఏదో వెలుగులేకి నిజాలు వచ్చాయని చెప్పేసి మీడియాలో రాస్తా ఉన్నారు. మరి బంగారమే వచ్చిందా? మరి బ్రెజిల్ నుంచి వచ్చినటువంటి విశాఖ డ్రగ్స్ కంటైనర్ ఉంది కదా సార్, దాని కథ ఇప్పటికీ తేలలేదు.
తేలలేదు.
మరి దాని వెనకాల దీనికి దానికి ఏమైనా లింక్ ఉందా? మరి ఇవన్నీ విచారణ అయితే చేయాలి కదా సార్. మీరు ఇందాక అన్నట్టు పేర్ని నాని గారు పరారులో ఉన్నారు. పరారులో ఉన్నారంటే దాని అర్థం ఏంటి సార్? నిజంగా
పేర్ని నాని గారి వైఫ్ జయసుధ గారు కూడా పరారీలో ఉన్నారు. ఆవిడ పేరు మీద ఉన్న జరిగిన దందానే 250 టన్నుల బియ్యం మాయమైంది. Machilipatnam food corporation of India.
Jaganmohan Reddy గారు కూడా ఈ రేషన్ బియ్యం మీద అంటే నవ్వులు పూయిస్తూ సమావేశంలో, వాళ్ళ నాయకుల సమావేశంలో ఏంది గవర్నమెంట్ ఎవరిది, ప్రభుత్వం ఎవరిది, రేషన్ బియ్యం అంట అక్రమ రవాణా అంట అని చెప్పేసి మాట్లాడారు సార్. కొంతసేపు నాయకుల సమావేశంలో మాట్లాడారు.
అదొక డ్రామా.
తీరా చూస్తే ఇటువైపు ఏమో డొంక గదిలే, ఓయమ్మ ఇంత పెద్ద అవినీతి జరిగింది రాష్ట్రంలో అని చెప్పేసి కేంద్రం నుంచి నిఘా వర్గాలు, ఇటు కేంద్రంలో ఉన్నటువంటి నిఘా వర్గాలు లోతుగా అధ్యయనం చేస్తున్నాయి.
నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీస్ రంగంలోకి దిగినాయి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇది తెలిసి ఉక్కిరి బిక్కిరి అయినటువంటి నేపథ్యంలో అటువంటి వ్యాఖ్యలు చేశారా కామెడీగా డైవర్ట్ చేయడానికి ప్రజలను, అంటే ప్రజలను ఏమరపాటుగా, అంటే ఆ దృష్టిని మరల్చే విధంగా నేను చేయలేదు అన్నట్టుగా మామూలుగా లోకల్ భాషలో మాట్లాడతారు కదా సార్, నవ్వుతా మాట్లాడుతా అది ఇదని డైవర్ట్ చేయడానికి ఆ భాషలో మాట్లాడారని చెప్పేసి అనేది ఎక్కువగా అనుకుంటున్నారు ప్రజలు అనేది అయితే ఖచ్చితంగా చెప్పగలం సార్.
అవును, వేల కోట్ల మనీ లాండరింగ్ జరిగింది ఈ మొత్తం కాకినాడ పోర్టు వ్యవహారం మాటున అని నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీస్, కేంద్ర నిఘా వర్గాలన్నీ కూడా దృష్టి పెట్టాయి వీటి మీద అన్నారు. ఇప్పుడు పేర్ని నాని కుటుంబం కూడా ఈరోజు యాంటిసిపేటరీ బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళటం జరిగింది. వాళ్ళు
ఎస్ సార్. ఇప్పుడు ఒక కాకినాడ పోర్టు నుంచే మనం ఇది కాకినాడ పోర్టు వేదికగా చెప్తా ఉన్నారు సార్. ఈ కాకినాడ పోర్టు సింహం ఇది మూవీ చూశారు కదా సార్, యముడు 2 యముడు 3లో, అంటే దృష్టిని మరల్చి ఇంకో పోర్టుల ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తే అది పరిస్థితి ఏంటి సార్? వైజాగ్ పోర్టు ఉంది, ఎన్ని పోర్టులు లేవు సార్ ఆంధ్రప్రదేశ్కి? ఏ పోర్టు ద్వారా ఈ ఇల్లీగల్ బిజినెస్ ఆగుతుంది? ఇప్పుడు అంతా సిండికేట్ అయినప్పుడు ప్రభుత్వం ఎలా చర్యలు తీసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధంగా ముందుకు పోతుంది అనేది ప్రజలంతా వేచి చూస్తూ ఉన్నారు సార్. అసలు దీంట్లో ఎంత అవినీతి జరిగింది, ఎవరెవరు దీంట్లో పాత్రదారులు, సూత్రధారులు, కీలకదారులు, మొత్తం ఏ విధంగా దీన్ని మనీ లాండరింగు, హవాలా, మొత్తం అంతే కదా సార్. అక్కడ డంపు చేయడము, దుబాయ్కి రావడము, ఇక్కడ ఇంకో వస్తువు రూపంలో తేవడము, ఆ వస్తువు వచ్చిన వస్తువు వివిధ రాష్ట్రాలకు తరలిపోవడం అనేది ప్రాథమిక అంచనాలు వచ్చినటువంటి నిజాలు.
అవును.
మరి ఇంతటితో ఆగుతుందా? ఇంకా ఏమేమి ఇంపోర్ట్ చేశారు కాకినాడ పోర్టు ద్వారా అనేది చాలా విషయాలు అయితే తెలియాల్సింది.
విశాఖ పోర్టు కానీ, గంగవరం పోర్టు కానీ, రామాయంపట్నం పోర్టు కానీ, నెల్లూరు పోర్టు కానీ, ఇవన్నిటి నుంచి కూడా ఎన్నో రకాలుగా దందాలు జరిగినాయని ఇవన్నీ కూడా వెలికి తీయటానికి
గతంలో కూడా మనం స్పష్టంగా చెప్పడం జరిగింది సార్. ఒక వీడియోలో ఏమని చెప్పడం జరిగిందంటే, మీరు కాకినాడ పోర్టుని సీజ్ the ship అంటున్నారు, రేపొద్దున వీళ్ళు మిగతా పోర్టుల నుంచి తరలించరని గ్యారెంటీ ఉందా అని అడగడం కూడా జరిగింది సార్. మనం అడిగిన తర్వాత మరి ఈ మూలాలు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి, ఈ రేషన్ బియ్యం ఎక్కడి నుంచి ఇది స్టార్ట్ అయింది, ఇప్పుడు ఏమంటున్నారు మీరు ఎంప్లాయ్మెంట్ అంటున్నారు, దేనికి సార్ అంటే డ్రగ్స్, గంజాయి, మద్యము, మేము ఇలాంటి స్మగ్లింగ్ బిజినెస్లు చేసి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామంటే ప్రభుత్వాలు ఒప్పుకుంటాయా సార్? అవి సమాజానికి ఉపయోగపడేటివే. మీరు సక్రమంగా సమాజానికి ఉపయోగపడే బిజినెస్లు చేయండి, బిజినెస్ బిజినెస్ తప్పు లేదు దాంట్లో వ్యాపారం చేయడంలో. కానీ స్మగ్లింగ్ చేసి ఎర్రచందనము అంటే ఇప్పుడు గంజాయి పండిస్తున్నారు, ఎక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో గంజాయి పండిస్తున్నారు, రైతులు బాగుపడుతున్నారని చెప్పేసి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామంటే ప్రభుత్వం ఒప్పుకుంటుందా సార్?
ఎస్.
లేదా? మరి డ్రగ్స్, మరి ఈ విధంగా దానితో కూడా సార్ ఇక్కడ తినాల్సినటువంటి బియ్యాన్ని మీరు అంటే డబ్బులకు కొనేసి తక్కువ ధరకే కొనేసి అక్కడ ఎక్కువ ధరకు అమ్మేసి దాన్ని ఇంపోర్ట్ చేసి ఈ విధంగా చేయడం అనేది తిండి దిగానా లేక చాలా కుటుంబాలు విలువెల్లాడుతుంటే కోట్ల కోట్లు ఎట్లా సంపాదిస్తున్నారు ఎవరికి అర్థం కానటువంటి అంశం సార్ ప్రజలకి ఇది.
ఓకే.
కనీసము ఒక నెల పనిచేస్తే జీతము తీసుకోవడం కోసం నెలంతా వెయిట్ చేసే పరిస్థితి వేతన జీవులది. మరి అటువంటి వేతన జీవులకి అంటే చదువుకున్నారు, అన్నీ చేసినారు, జాబ్ చేస్తున్నా కూడా సంపాదించినటువంటి వాళ్ళు కూడా ఒక రాజకీయ నాయకుడు కోట్ల కోట్లు ఎలా సంపాదిస్తున్నారు అనేది ప్రజలు తలలు పట్టుకున్నటువంటి అంశాలు సార్ ఇవన్నీ.
ఓకే అండి. ఈ పోర్టుల్లో జరిగిన వ్యవహారాలు ఇవన్నీ తీయటానికైతే ఇది ఎన్ని తవ్వుతున్న కొందికి వస్తూనే ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలైనా బయటకు వస్తూనే ఉంటాయి ఈ దందాలన్నీ. కూటమి ప్రభుత్వం వీటన్నిటి మీద దృష్టి సారించాలని, కేంద్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలని చెప్పి ఈ దందాలన్నీ బయటకు లాగాలని, వెనక్కున్న పెద్ద తలకాయలను అందరినీ శిక్షించాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారండి. అలా జరగాలని చెప్పి మన ఛానల్ నుంచి మనం కూడా కోరుకుందామండి. Thank you అండి.
నమస్తే.